స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ తెలుగు సీజన్లో ఊహించని దానికన్నా ఎక్కువ ట్విస్ట్లే ఉన్నాయి. రోజుకో ట్విస్ట్తో బిగ్ బాస్ షోని ముందుకు తీసుకువెళ్తున్నారని చెప్పాలి. ఇక ఇదిలా ఉండగా తాజాగా బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ మరో టాస్క్ ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే Bigg Boss chief contender task అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మధ్య రచ్చ పెట్టడానికి సిద్ధమైపోయారు మరోసారి. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇప్పుడే ఫ్యామిలీ వీక్ నుంచి కొంచెం రిలాక్స్ అయితే అవుతూ ఉన్నారు. అయితే ఇలా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వాళ్ళు ఆనందంలో ఉన్న సమయంలో బిగ్ బాస్ అయితే మళ్ళీ కంటెస్టెంట్స్ మధ్య ఎలా అయినా రచ్చ పెట్టేయాలని వీళ్ళ మధ్య రచ్చ పెడుతూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్కి చీఫ్ కంటెండర్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ ఏంటి అంటే తో ఆట నిప్పుతో చెలగాటం ఆడొద్దు అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. టైటిల్ చూస్తే చాలా బాగుంది, కానీ నిప్పుతో చెలగాటం అయితే పృథ్వీ ఆడుతున్నాడని మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ టాస్క్ అయితే పృథ్వీ మొదటగా మొదలు పెట్టేశాడు. అయితే పృథ్వీ మాత్రం ఈ టాస్క్లో విజేతగా నిలిచాడు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంది. వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.